హాయ్ అండి, welcome to Suma Yelisetty YouTube channel. ఎలా ఉన్నారంతా బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. నిన్న చికెన్ కర్రీ చేద్దాం చికెన్ తెప్పిస్తే మా పిల్లలతో బిర్యానీ కావాలన్నారు. సరేలే ఇంట్లో ఉన్న వాటితో అడ్జస్ట్ చేద్దాం చికెన్ బిర్యానీ చేస్తున్నాను. 1 కేజీ చికెన్ నీట్గా వాష్ చేసుకొని ఒక బిర్యానీ గిన్నెలో వేసుకున్నాను. అలాగే 1 టీ స్పూన్ పసుపు, 2 చెంచాల కారం, పలావ్ దినుసులు వేసుకున్నాను. చెక్క, లవంగాలు, యాలకులు, మరాఠీ మొగ్గ, షాజీరా, పలావాకు, అన్ని పలావ్ దినుసులు అన్నీ దీంట్లో వేసుకున్నాను. అలాగే నేను ముందుగానే అల్లం వెల్లిపాయ పేస్టు మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకున్నాను. దాన్ని కూడా దీంట్లో కలుపుకున్నాను. ఒక 2 చెంచాల మందం అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుకున్నాను. తర్వాత ఉల్లిపాయలని సన్నగా పొడవుగా తరుక్కొని పక్కకు పెట్టుకొని దాన్ని ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. దాన్ని కూడా దీంట్లో వేసుకున్నాను. హాఫ్ వేసుకున్నాను, హాఫ్ ఏమో పక్కకు పెట్టుకున్నాను. మళ్ళీ తర్వాత లేయర్లా వేయడానికి ఉండాలి కదా. అలాగే కొత్తిమీర శుభ్రంగా కడుక్కొని సన్నగా తరుక్కొని దాన్ని కూడా దీంట్లో కలుపుకున్నాను. అలాగే దానికి బిర్యానీకి సరిపడా సాల్ట్, ఒక 2 చెంచాలు ఉప్పు కలుపుకున్నాను. తర్వాత ఒక కప్పు పెరుగు వేసాను. పెరుగు వేసాక ధనియాల పొడి చెంచా, గరం మసాలా చెంచా, బిర్యానీ మసాలా ఒక స్పూన్ వేసుకొని ఒక 2 చెంచాలు ఆయిల్ వేసుకొని దీన్ని మొత్తం మ్యారినేట్ చేశాను శుభ్రంగా. నీట్గా మొత్తం ముక్కకి ఉప్పు కారం అన్నీ ఆ మసాలా అంతా మసాలా పేస్ట్ అంతా పట్టేదాకా బాగా మ్యారినేట్ చేసుకున్నాను. అలా చేసుకొని దాన్ని ఒక 10 నిమిషాలు పాటు దానికి ఒక రెస్ట్ ఇచ్చి పక్కకు పెట్టేశాను. అలా రెస్ట్ ఇచ్చి పక్కకు పెట్టాక ఇప్పుడు రైస్ కోసం స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టుకొని ఎసరు పెట్టుకుంటున్నాను. ఎసరు పెట్టుకుంటున్నాను. 2 లోటాలు నీళ్ళు పోసుకొని ఎసరు పెట్టుకున్నాను. నేను కేజీ బియ్యానికి, అర కేజీ బియ్యానికి కేజీ చికెన్ వాడుతున్నాను. దాంట్లో కూడా పలావ్ ఆకులు, మిరియాలు, లవంగాలు, ఇట్లా షాజీరా, ఇంకేమన్నా బిర్యానీ పలావ్ దినుసులు ఉంటే అవి కూడా వేసుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఎసరు మరగబెట్టుకుంటున్నాను. ఎసరు మరిగే లోపల మనం ఇందాకలా చికెన్ కలుపుకొని పక్కకు పెట్టుకున్నాం కదా, అది కూడా ఉప్పు కారం మసాలా మొత్తం ముక్కకు బాగా పట్టిద్ది. అంతవరకు ఇది ఈలోపు ఎసరు మరిగిపోతూ ఉంటుంది.
మనం చికెన్ కలిపి పక్కకు పెట్టుకున్నాక మాకు ఉప్పు కారం మసాలా మొత్తం పక్క ముక్కకు బాగా పట్టింది. దాన్ని గ్యాస్ పై మీద పెట్టేసి స్టవ్ వెలిగించేసి కొంచెం దాన్ని ఉడకనిస్తున్నాను. ఈలోపు రైస్ ఉడికే లోపల అలా ఒకసారి కలబెట్టుకొని మూత పెట్టేసుకుంటున్నాను. చికెన్లోంచి వచ్చే వాటర్తోనే ఇదంతా మొత్తం చికెన్ మొత్తం బాయిల్ అవ్వాలి. కొంచెం ఆల్మోస్ట్ ఒక 70% వరకు చికెన్ బాయిల్ అయిపోవాలి చికెన్లోంచి వచ్చే వాటర్తోనే. ఇప్పుడు ఉప్పు కారాలు ఏమైనా ఉంటే మొత్తం ఇప్పుడే ఇలానే చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకోవాలి. అలా ఒకసారి అడ్జస్ట్ చేసుకోవాలి. వాటర్తో ఉడికిపోయేంత వరకు మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుని బాగా ఉడికించాలి. ఈలోపు మన ఎసరు మొత్తం మరిగిపోయింది. అలా మరిగిపోయిన ఎసట్లో కొంచెం అంత సాల్ట్ వేసుకోవాలి. సరిపోని రైస్ సరిపోని సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. మరి అలా మనం ఉప్పు ఒక సాల్ట్ వేసుకొని కలుపుకున్నాక ఎసట్లో మరిగిపోయాక బియ్యం వేసి ఉడికించుకుంటున్నాను. రైస్ మొత్తం ఉడకాల్సిన అవసరం లేదు, ఒక 70-80% కుక్ అయితే చాలు. తర్వాత మొత్తం మనం చికెన్ మొత్తం చికెన్ ఈ రైస్ కలిపి మళ్ళీ ఇట్లా స్టవ్ మీద పెట్టేస్తాం కాబట్టి అప్పుడు మొత్తం ఉడికిపోద్ది, బాయిల్ అయిపోద్ది. అన్నం పలుగ్గా ఉండేటట్టు చూసుకుంటున్నాను. ఆల్మోస్ట్ 70% కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఇందాకలా మనం ఉడికించుకునే చికెన్ ఉంది కదా, దాన్ని ఒక లేయర్ లాగా వేసుకోవాలి ముందుగానే. అందుకే ఈ చికెన్ కొంచెం వేరే ఒక బౌల్లో తీసుకొని లేయర్ లాగా వేయాలి. ఈలోపు చికెన్ ఉడికిందో లేదో చూడాలి. చికెన్ ఉడికిపోయింది, ఆల్మోస్ట్ ఉడికింది కాబట్టి ఇప్పుడు మొత్తం చికెన్ మొత్తం ఒక బౌల్లో తీసుకుందాం. ఆల్మోస్ట్ అంటే హాఫ్ తీసుకొని హాఫ్ లోపల అడుగునే ఉంచుకుందాం. హాఫ్ చికెన్ తీసేద్దాం. పైన గ్రేవీ కూడా కావాలి కాబట్టి గ్రేవీతో సహా తీసేసుకొని ఒక బౌల్లో వేసుకుందాం. అలా అడుగున ఉన్న చికెన్ పైన ఇట్లా మన రైస్ని 70% ఉడికింది కదా, వాటర్ లేకుండా వడకట్టేసి మొత్తం ఆ రైస్ని మొత్తం ఇట్లా లేయర్ లాగా చికెన్ పై లేయర్ లాగా వేయాలి. అలా లేయర్లా వేసాక మిగిలిన చికెన్ ఉంది కదా, మళ్ళీ దాన్ని మనం మన లేయర్ లాగా వేసుకున్న పైన ఈ చికెన్ కర్రీతో కవర్ చేస్తున్నాను. మళ్ళీ దానిపైన రైస్ వేసి మళ్ళీ రైస్ ఉన్న మిగిలిన రైస్ ఉంది కదా అదేసి ఆ చికెన్ కర్రీని కవర్ చేస్తున్నాను. అలా కవర్ చేశాక అలాగ కవర్ చేశాక మనం బ్రౌన్ ఆనియన్స్ ఇందాక పక్కకు పెట్టుకున్నాం అన్నా కదా, హాఫ్ వేసి హాఫ్ పక్కకు ఉన్నాయి కదా, వాటిని కూడా దీంట్లో వేసేసుకొని పైన సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకుంటున్నాను. ఈ బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయి మొత్తం వేసేసి కొత్తిమీర చల్లుకోవాలి. కొత్తిమీర చల్లుకున్నాక అలా 2 స్పూన్స్ నెయ్యి ఉంటే నెయ్యి వేస్తున్నాను. నేను ఇంతకు మించి మసాలాలు, ఫుడ్ కలర్స్ ఏమి వాడట్లేదు. ఇంట్లో ఉన్న వాటితో అడ్జస్ట్ చేస్తున్నాను. అలా అడ్జస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి నాన్ స్టిక్ తవ్వ, ఇట్లా పనికిరాని తవ్వ ఒకటి చూసి, అదే అట్ల పైన కానీ ఏదైనా తవ్వ లాంటివి చూసి పెట్టేసి దానిపైన ఈ బిర్యానీ గిన్నె పెట్టేసి పైన ఇట్లా రోల్ పెట్టేసాను. చిన్న రోల్ ఒకటి ఉంటే దాన్ని బరువు పెట్టేసాను. అలా ఒక 15 నిమిషాలు హైలో, ఒక 15 నిమిషాలు సిమ్లో పెట్టేసి ఉడికించాలి. తర్వాత ఒక 30 మినిట్స్ అలా పక్కకు వదిలేయాలి. తర్వాత దాన్ని మూత తీసేసి ఉడికిందా లేదా చూసుకుంటే బిర్యానీ రెడీ అయింది. కానీ మసాలాలు ఎక్కువ ఏమీ వేయలేదు, ఘాటు కూడా కారం కూడా తక్కువ వేసుకున్నాను పిల్లలు ఉన్నారని. చాలా చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం చేసినా చాలా బాగా వచ్చింది అనిపించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు ఇంకెన్నో వస్తూ ఉంటాయి. ఇప్పుడు వేడి వేడి బిర్యానీ రెడీ అయింది.